నేనేదో నా భక్తిపూర్వకంగా నేను ఒక కట్నానికి ఆశపడలేదు. వాళ్ళ సంతోషమే నా సంతోషము. నేను కూడా ఆడాలంటే నాకు కొంచెం సంతోషం.
ఏ, మీరు డబ్బులు కొట్టి ఊరికనే వస్తావా?
నాకు అదే సంతోషం.
మాకు ఇడికెళ్ళి పోతాం.
మాకు ఈ విద్య నేర్పిన గురువులందరికీ మా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడున్న గురువులందరికీ కూడా హృదయపూర్వకంగా పాదాభివందనం చేస్తున్నాము. పేరు పేరున అందరికీ పాదాభివందనం చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఉన్న మా నారాయణ గౌడ్, చిన్న నారాయణ గౌడ్ పంతులు గారు ఒక 2 నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాము.
మాట్లాడిపి.
అదేవిధంగా మరి
ఈయన మాట మంచిగా మాట్లాడు.
మా
ఎర్ర తువాల వేసుకున్నాను.
మాకంటే సీనియరు, మేము పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు ఇటువంటి నాటకాలు ఎన్నో ప్రదర్శించారు కాబట్టి మన కుమ్మరి లక్ష్మీనారాయణ గౌడ్ గారు చిన్నప్పటి నుంచి, చిన్న పాత్రల నుంచి ఇప్పటి వరకు సిద్ధప్ప పాత్రలు మొత్తం కట్టి మాకు విద్య నేర్పిన గురువు ఆయన ఒక 2 నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాను.
చల్లంపల్లి.
ముందుకు రా, ముందుకు రా. ఇక్కడికి రా.
వినిపిస్తుంది మైక్, అంత దూరం మాట్లాడితే వినిపిస్తుంది. మైక్ కన్నా అంత దూరం వినిపించినా మాట్లాడినా వినిపిస్తుంది, వస్తూనే ఉంది మైక్ అంటున్నా.
చల్లంపల్లి ప్రజలు, చిన్నలు, పెద్దలు, భజన భక్తులు, పెద్దలు, పెద్ద మనుషులు, కళాకారులు, మీరందరూ ఊరి గ్రామ పెద్దలు, మహిళలు అందరూ సహకరిస్తేనే మేము కొనసాగాము. ఎందుకంటే ఒక్కరితో అయ్యేది కాదు. అబ్బా అని ముందు కూర్చున్నప్పుడు అబ్బా అని అంటున్నాం కానీ ముందు వాసన తీయచ్చు, ఎంత నొప్పి పెట్టేది ఆలోచించచ్చు. ఈ నారాయణ రెడ్డి మేమందరం వాడి అలసిపోయి ఊరుకున్నాం. మొండి పట్టు పట్టిండు నారాయణ రెడ్డి. భార్య పోయినా దుఃఖమా లేడు, భగవంతుని నమ్ముకున్నాడు. భగవంతుని మీద శ్రద్ధ చేసి ఆయన ఇంటి సంసారం విడిచిపెట్టుకొని ఓ 10 మందిని పట్టుకొని తన్లాడిండు. ఎవరేమన్నా ఏదైనా ఆయన పట్టించుకోలేదు. గట్టిగా మొండితల పట్టి పెద్ద మనుషులు మాకు సహకరిస్తారని ఆ ధైర్యంతో ఈ ఆట కొనసాగింది. వాళ్ళకు కృతజ్ఞతలు. ఆయనకు నా కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారము. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, ఇక్కడ ఈ నాటకం తిలకించిన భక్తులకు మా యొక్క చిన్న విన్నపము. ఇంకా యువత చాలా ముందుకుంది, పౌరాణికము ముందుకు ఇంకా ముందుకు పోవాలని మా వంతుగా మేము యువతకు సహకరిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
2 నిమిషాలు.
ఆయన లైట్లు బంద్ చేసిండు.
మాట్లాడు, వస్తుంది, మాట్లాడు.
ముందుగా మా చల్లంపల్లి ఊర్లో ఉన్నటువంటి కళాకారులందరికీ పాదాభివందనం. మేము కళను మేము చిన్నప్పటి నుండి చూస్తూ ఉన్నాము. ఇందులో మేము కళలో పాల్గొని దాదాపుగా 2000 సంవత్సరం నుండి ప్రారంభం చేయడం జరిగింది. మేము 14 ఏళ్ళు ఉన్న మా ఏజ్ వాళ్ళకు మాకు ఉన్నటువంటి పంతులు గారు గుర్తించి మాకు బ్రహ్మంగారాన్ని ఫస్ట్ నేర్పించి, చిన్నప్పుడు నేర్పించి ఇవాళ ఇక్కడ చాలా మంది ఉన్నారు అందులో చేసిన వాళ్ళు. ఇంకా ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఇక్కడ మన కళాకారులు కుదరలేదు. చల్లంపల్లి కళాకారులు పుట్టినలు. ఎందుకంటే పాట మీద కావచ్చు, అన్ని రకాల భజన కార్యక్రమంలో అందరూ చాలా మంది ప్రతి ఇంటిలో ఒకరిద్దరు కళాకారులు ఉన్నారు. ఊరు చూడడానికి కరమ పిల్లలు కానీ ప్రతి ఇంట్లో ఉన్నారు కళాకారులు. ఇట్లాంటి ప్రతి సంవత్సరం ఇట్లాంటి నాటకాలు వేయడం వల్ల మనం ఇక్కడ ఒక ఆధ్యాత్మికమైన ఇది పరిస్థితులను మనం ఏర్పడుతున్నాము. అలాగే ఇలాంటి కళను ప్రోత్సహించినటువంటి ముందుగా గురువులకు, మా తరపు నుండి చాలా మంది గురువులు ఉన్నారు.